నమస్తే, welcome to Radha Collection. సంక్రాంతి కోసం స్పెషల్ మగ్గం వర్క్ డిజైన్స్ వచ్చాయండి. చాలామంది మనకు ఏపీ కస్టమర్ చాలామంది ఉన్నారు, సేల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి పట్టు చీరలు తీసుకుంటారు కాబట్టి ఈసారి క్లాత్ క్వాలిటీ ఒక 50 రూపీస్ ఎక్కువ దానిపైన చేశామని రేట్ డిఫరెన్స్ ఉంటుంది. అండ్ ఇంకొకటి, ఈ డిజైన్ ఈరోజు నేను చూపించే డిజైన్లో ఒక డిజైన్ 825లో, అంటే కొంచెం క్లాత్ తక్కువ కాస్ట్, 100 రూపీస్ తక్కువ కాస్ట్లో చేసాము. ఇప్పుడు 899లో చేసాము. ఈరోజు ఈ వీడియోలో 899 చూపిస్తాను. తర్వాత మాకు 825లో కూడా కావాలని అంటే ఒక 1 వీక్లో రెడీ అవుతున్నాయి, అది కూడా చూపిస్తాను. ఇవన్నీ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉందండి. వెబ్సైట్ వచ్చి www.radhacollection.in. నేను కోడ్ స్క్రీన్ పైన ఇస్తాను, అది మీరు సెర్చ్ బార్లో సెర్చ్ చేస్తే వస్తుంది. వీడియో రిలీజ్ అయ్యాక కొన్ని వేల మంది ఒకటేసారి వెబ్సైట్కి వస్తారు కాబట్టి అప్పుడప్పుడు స్ట్రక్ కావచ్చు. ఒక 5 మినిట్స్ ఆగి మీరు బుక్ చేసుకోండి. మీరు బుక్ చేసుకున్న తర్వాత 48 అవర్స్లో మీకు ట్రాకింగ్ ఐడి అనేది మెయిల్కి వస్తుందండి. అండ్ ఇంకో చిన్న రిక్వెస్ట్ ఏంటి అని అంటే, మీరు ఒక్క బ్లౌజ్ తీసుకున్న 60 రూపీస్ షిప్పింగ్ పడుతుంది, 100 బ్లౌజులు తీసుకున్న 60 రూపీస్ షిప్పింగ్ పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. హోమ్ డెలివరీ ఉంటుంది, ఆన్లైన్ ఆఫ్లైన్. ఈరోజు వీడియోలో చూపించే బ్లౌజులు ఆఫ్లైన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. మళ్ళీ ఒక 3-4 డేస్ ఆగి వస్తే మాత్రం కొంచెం ఉండకపోవచ్చండి, ఏ రోజు ఆ రోజే సేల్ అవుతున్నాయి అని ఒక చిన్న విషయాన్ని రిక్వెస్ట్ అనుకోండి. ఎందుకంటే ఒక 2 months 3 months back blouse తీసుకొని అది ఉందా అని వస్తున్నారు. ఒక్కసారి మీకు కావాల్సిన బ్లౌజ్ ఉందో లేదో కావాలనుకుంటే 9963773324 ఈ నెంబర్కి కాల్ చేసి మీరు అనుకున్న బ్లౌజ్, అంటే ఇప్పుడు RC 1241, RC 1250 ఇలా అడగండి. వాళ్ళు అవైలబుల్ ఉంది అంటే ఉంది అని చెప్తారు, లేకపోతే లేదు మేడం షాప్లో అవైలబుల్ లేదు అంటారు. ఈ నెంబర్ ఓన్లీ షాప్ ఎంక్వైరీ కోసం మాత్రమే. అండ్ ఈరోజు బ్లౌజ్ కలెక్షన్ చూద్దాం. ఇది బ్లౌజ్ అండి. మనకి బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ నెక్ సైజ్ వచ్చి 10 to 11 మధ్యలో ఉంటుంది. ఈ మేడం 9.5 పెట్టుకున్నారు. మనమే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి, మాస్టర్ స్టిచ్చింగ్ కాబట్టి ఇలా నీట్గా మనం చేయగలమండి. ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ అటు ఇటుగా చేయగలము. హ్యాండ్ మనకి ఈ విధంగా వస్తుంది. 6.5 హ్యాండ్ అండి, చాలా బాగుంది ఇది. ఇది మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. బ్లాక్ పైన నేను చేశాను, ఇందులో మల్టీ కలర్ కూడా ఉన్నాయి మనకి. సో ఓవరాల్ లుక్ మనకి ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ నెక్, హ్యాండ్ ఇలా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్.
1 మీటర్ సరిపోయే వాళ్ళు అంటే బిలో 40 సైజ్ వాళ్ళకు మీరు యూజ్ చేయొచ్చండి. 40 ఎబో అయితే అతుకులు పడే ఛాన్సెస్ ఉన్నాయి. 1 మీటర్ క్లాత్ పాటూరు పట్టు. అండ్ ముందుగా చెప్పినట్టు ఇది 100 రూపీస్ ఎక్స్ట్రా క్లాత్ పైన వేసాం కాబట్టి దీని కాస్ట్ వచ్చి 899 రూపీస్ అండి. వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. కోడ్ వచ్చి RC899 అనే కోడ్ పైన అవైలబుల్ ఉంది. ఇందులో కలర్స్ చూద్దాం. మల్టీ కలర్ పర్పస్ కూడా చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేద్దాం.
స్టార్ట్.
ఇది సిల్వర్ టిష్యూ పైన అండి. చాలామంది సిల్వర్ టిష్యూ పైన మల్టీ కలర్స్ చేయమన్నారు. నేను ఇందాక చూపించిన బ్లాక్ బ్లౌజ్ పైన ఓన్లీ థ్రెడ్ వేయటం. ఇందులో multi colour purpose pink green ఎక్కువ యూజ్ అవుతాయి కాబట్టి చేసాము. చాలా బాగుంటుంది. అండ్ హాఫ్ హ్యాండ్కి బాగుంటుంది. ఇది ఎల్బోకి ఎలాంటి బూటీ ఇవ్వలేదు. హాఫ్ హ్యాండ్స్ కావాల్సిన వాళ్ళే బుక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చి మనకి సిల్వర్ టిష్యూ అండి. సిల్వర్ గోల్డ్ ఏ చూపించినా కూడా మీకు టిష్యూలోనే వస్తాయి. అండ్ బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది చూడండి. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది విత్ ఆల్ ఓవర్ బూటీస్ ఉంటాయి. ఇవన్నీ అంటించినవి కాదు, స్టిచ్ చేసినవి. మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చి ఫ్రంట్ క్రాస్ కటింగ్. ఫ్రంట్ ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. బ్లౌజ్ ఓవరాల్ లుక్ మనకి ఇలా ఉంటుంది చూడండి. బ్యాక్ ఫ్రంట్ 2 హ్యాండ్స్ ఉంటాయి. ఇది మల్టీ కలర్ పర్పస్ అండి. దాదాపు చాలా శారీస్కి మ్యాచ్ అవుతుంది కాబట్టి ఇలా ఒక్క బ్లౌజ్ ఉన్నా కూడా మీకు సరిపోతుంది. ఇది కూడా మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉందండి. సేమ్ అలానే ఏదైతే సిల్వర్ పెట్టామో ఇప్పుడు gold tissue cloth అండి. టిష్యూ ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి, ఎందుకంటే పాటూరు పట్టులో సేమ్ రావట్లేదు గోల్డ్ కలర్, అందుకే టిష్యూ ఉపయోగించాం. టిష్యూ కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారండి. ఈ టిష్యూ కూడా మనము మంచి సాఫ్ట్ క్లాత్, ఏదో బరక బరకగా ఉన్నది కాకుండా చాలా సాఫ్ట్ది యూజ్ చేస్తాం కాబట్టి మీకు కంఫర్ట్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చి బ్లాక్ కలర్. బ్లాక్ కలర్కి ఇందాక బ్లాక్ థ్రెడ్ ఉపయోగించాం. మీకు స్టిచ్డ్ బ్లౌజ్ చూపిస్తాను. ఇందులో మనకి రెడ్ యూజ్ చేసాం థ్రెడ్ వర్క్. మీకు ఇందాక స్టిచ్డ్ బ్లౌజ్ చూపించింది సెల్ఫ్ థ్రెడ్ వర్క్, అంటే బ్లాక్ థ్రెడ్ వచ్చింది మనకి. ఇక్కడ బ్లాక్ థ్రెడ్ వచ్చింది, ఇక్కడేమో రెడ్ థ్రెడ్ వస్తుంది. సో మీకు ఇది కావాలంటే ఇది తీసుకోవచ్చు, ఇది కావాలంటే ఇది కూడా తీసుకోవచ్చు. దీని బ్లౌజ్ ఓవరాల్ లుక్ మనకి ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి రెడ్ కలర్ అండి, మిర్చి రెడ్ కలర్.
Maroon colour. మేము 99% సేమ్ కలర్స్ పడడానికి ట్రై చేస్తున్నామండి వీడియోలో, ఎందుకంటే చాలా ట్రై చేస్తున్నాం సేమ్ కలర్. ఎందుకంటే ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి మీకు కరెక్ట్గా మ్యాచ్ కావాలని ఉంటుంది, మాకు కూడా కరెక్ట్ ప్రోడక్ట్ ఇవ్వాలనే ఉంటుంది. 99% ట్రై చేస్తున్నాం. జస్ట్ 1% అనేది నా వరకు నేను 99% ఎఫర్ట్ పెడుతున్నానండి. 1% ఏంటి అని అంటే కొంతమంది మీ ఫోన్లో బ్రైట్నెస్ తక్కువ పెట్టుకుంటారు, కొంతమంది టీవీలో చూస్తారు, కొంతమంది సిస్టంలో చూస్తారు. మీరు చూసే డివైస్ని బట్టి కూడా కలర్స్ అనేవి కొంచెం లైట్ డార్క్ షేడ్స్ రావచ్చండి. సో అదొక్కటి గమనించండి. మీకు ఒకటిసారి డిస్క్రిప్షన్ చదువుకొని మీరు బ్లౌజ్ బుక్ చేసుకొని, కలర్ ఎక్స్చేంజ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. లేదు మా కరెక్ట్ శారీ పక్క పొట్టు పెట్టుకొని చూడాలంటే స్టోర్ విజిట్ కూడా ఉందండి. మాది వచ్చి Siddipet, Telangana, Siddipet old bus stand దగ్గరలోనే ఉంటుంది, అపోజిట్ CMR. మీరు షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి బ్రౌన్ కలర్. ఒకవేళ మీకు కావాల్సిన కలర్ ఇందులో లేకపోయినా నా కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను ఆ కలర్ చేపించడానికి ట్రై చేస్తాను. ఇది వరకు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఈ వీడియోలో చూపించే బ్లౌజులు కూడా మీరు చాలామంది కావాలనుకున్న కలరే యూజ్ చేస్తున్నామని, కొన్ని రేర్ కలర్స్ మాత్రం నాకు ఎక్కువ సేల్ అవ్వవు కాబట్టి అవి తక్కువ చేపిస్తున్నాము. నెక్స్ట్ రామా గ్రీన్, మరో ఇది 899 రూపీస్ అండి. సేమ్ డిజైన్లో 825తో కూడా కొంచెం క్లాత్ క్వాలిటీ తగ్గించి ఉన్నాయి, అవి కూడా నేను 1 వీక్లో పెడతాను. ప్రస్తుతానికి మాత్రం ఇది 899. సంక్రాంతి కోసం చాలామంది అంటే మంచి చీరలు తీసుకుంటారనే ఉద్దేశంతో మంచి క్లాత్ యూజ్ చేస్తామండి. అయినా బడ్జెట్లో ఇస్తున్నాము 899. కోడ్ కూడా RC 899 అనే కోడ్ పైన అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఏదైతే నేను స్టిచ్డ్ బ్లౌజ్ చూపించానో అది వితౌట్ స్టిచ్చింగ్ ఈ విధంగా ఉందండి. మీ ఐడియా కోసమే నేను విత్ స్టిచ్చింగ్ చూపించాను. నెక్స్ట్ ఇది మిర్చి రెడ్ కలర్, చాలా బాగుంది. ఇలా ఉంటుంది. మీకు వెబ్సైట్లో అవైలబుల్ చాలా పేజెస్ ఉంటాయండి, పేజెస్ కూడా చెక్ చేసుకోండి. అప్పుడప్పుడు ఆఫరింగ్ నేను వీడియో రిలీజ్ చేయకుండా కూడా ఆఫర్లో పెడుతున్నాను వెబ్సైట్లో, కొంతమంది గమనిస్తలేరు. నేను ఆఫర్ పెట్టినప్పుడు ఏదైతే నాకు దగ్గర కొన్ని పీసులు ఉంటాయో క్వాంటిటీ తక్కువ ఉంటుందో వీడియో రిలీజ్ చేయట్లేదు. ఎందుకంటే వీడియో ఒక 1000 పైగా ఉంటేనే వీడియో రిలీజ్ చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఒక్క బ్లౌజ్ వచ్చి నాకు 50 పీసులు ఉన్నాయండి. క్వాంటిటీ ఉంది కాబట్టి నేను వీడియో రిలీజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి స్కై బ్లూ.
Hot pink colour. చాలా కలర్స్ పెట్టామండి. ఇంకేదైనా కలర్స్ మిస్ అయినా, రెగ్యులర్ కలర్స్ ఏమైనా కొత్త శారీస్ కొత్త కలర్స్ మార్కెట్లోకి వస్తున్నా కూడా నాకు సజెషన్ ఇవ్వండి, ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తాను. మీకు స్టిచ్చింగ్ కావాలన్నా వెబ్సైట్లో నోట్ అనే కాలం ఉంటుందండి, అందులో మెన్షన్ చేయండి, మీకు స్టిచ్చింగ్ చేసి కూడా పంపిస్తాము. Bottle green colour. ఈ పింక్లోనే చాలా వేరియేషన్స్ ఉన్నాయండి, ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది. నెక్స్ట్ పెసర్ గ్రీన్. పాత పట్టు చీరలు చాలా మంది అడుగుతున్నారు ఈ కలర్. నెక్స్ట్ వచ్చి ఆరెంజ్ కలర్ అండి. ఇంకా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ వచ్చి ఇది మెజంతా పింక్ అండి. మెజంతా పింక్కి సెల్ఫ్ కలర్ థ్రెడ్ యూజ్ చేసాము. ఈ విధంగా ఉంది. 2 హ్యాండ్స్ ఉంటాయి, ఫ్రంట్ బ్యాక్ కంపల్సరీ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి టమాటా పింక్ కలర్ అండి. ఇది మిక్సింగ్ కలర్ ఉంటుంది, అంటే రెడ్ పింక్ మిక్సింగ్ కలర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు మా కెమెరాలో మాత్రం కరెక్ట్గానే వస్తుంది. ఒకసారి మిక్స్డ్ కలర్ అంటే చాలామంది తెలిసే ఉంటుంది. టమాటా పింక్ కలర్ ఇది. Same design with self colour thread work ఉంటుంది. ఇది వచ్చి నేవీ బ్లూ కలర్ అండి. అంటే నేవీ బ్లూకి డార్క్ ఇంక్ బ్లూకి ఈక్వల్గా ఉంది. ఇది కూడా మనకి సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ పూసలు మెయింటెనెన్స్ అని అంటే మాత్రము రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేస్తే మాత్రం మెయింటెనెన్స్ ఉండదండి. మీరు స్టిచ్డ్ బ్లౌజ్ అయినా కొంచెం రివర్స్ తీసి కవర్ ప్యాకింగ్ చేస్తే మీకు ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు లైఫ్ ఇస్తుంది. కాబట్టి గాలికి పెడితే మాత్రం ఎక్కువ రోజులు ఉండవండి మగ్గం వర్క్ బ్లౌజ్. ఇవే కాదండి, మీరు 10,000 పెట్టి బయట తీసుకున్నా కూడా అదే మెయింటెనెన్స్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చి హాట్ పింక్ కలర్. హాట్ పింక్కి థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఇందులో zari work, self thread work, ఏదైతే క్లాత్ కలర్ ఉంటుందో అదే సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఇది టమాటా రెడ్ కలర్ అండి. అంటే రెడ్డిష్ ఎక్కువ ఉంటుంది, పింక్ తక్కువ ఉంటుంది. And pink red colour, pink orange colour కాంబినేషన్లో ఉంది. ఇది హ్యాండ్ ఇలా ఉంటుంది. ఇది మనకి dark lavender and light purple షేడ్లో ఉంది. థ్రెడ్ వచ్చి పర్పుల్ షేడ్ థ్రెడ్ వర్క్ ఇవ్వడం జరిగింది. బాగుందండి. ఈ కలర్ కూడా నన్ను చాలామంది వాంటెడ్లో ఉన్నారు ఈ కలర్ కోసం. ఇది కూడా మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. 1 మీటర్ ఇప్పుడు ఇక్కడ కూడా మనకి ఎంత 40 సైజ్ వరకు ఈజీగా వస్తుందండి. అతుకులు అలాంటివి ఏమీ పడవు.
ఇందులో లాస్ట్ కలర్ వచ్చి మనకి ఇంక్ బ్లూ కలర్ అండి. ఇంక్ బ్లూకి సెల్ఫ్ థ్రెడ్ ఇవ్వడం జరిగింది. ఇది బ్లౌజ్ ఓవరాల్ లుక్ కూడా నేను చూపిస్తాను. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. ఆల్ ఓవర్ బూటీస్ ఉంటాయి. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్. ఇంకొక డిజైన్ చూద్దామండి, న్యూ డిజైన్. నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇదండి మనకి. ఇది మనకి 804 అంటే 804 రూపాయలతో అవైలబుల్ ఉంది. బ్యాక్ నెక్ ఈ విధంగా వస్తుంది. మంచి థ్రెడ్ వర్క్, నీట్ ఫినిషింగ్తోనే ఉంది మనకి. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. లైన్స్లో చాలామంది అడిగారు కదా, లైన్స్ స్ట్రైట్ లైన్స్ వేయమని. సో ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్ కట్ చేస్తే మాత్రం ఈ పూసలన్నీ ఊడిపోతాయండి. ఎల్బో హ్యాండ్స్ కావాలనుకునే వాళ్ళు మాత్రమే ఈ డిజైన్ అనేది ప్రిఫర్ చేయండి. కేవలం 804 రూపాయలతోనే మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉందండి. సంక్రాంతి ఆఫర్ అనుకోవచ్చు. ఫ్రంట్ వచ్చి మనకి క్రాస్ కటింగ్ ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కూడా చూద్దాము. Hot pink colour, blouse overall look మనకి ఇలా ఉంటుంది. అండ్ ఈ లైన్స్ కూడా టోటల్ స్టిచ్ చేసినవి అండి, అతికించినవి ఎక్కడా ఉండవు కాబట్టి మీరు హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. అండ్ శారీస్ కూడా ఎలాంటి డ్యామేజ్ ఉండదండి. మేము ప్రొవైడ్ చేసే మగ్గం వర్క్స్తో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మామూలుగా మగ్గం వర్క్స్ అనేవి కర్దానా కోసుకుంటుంది అంటారు కదా, సో అలా మేము మంచి మెటీరియల్, బ్రాసో మెటీరియల్ యూజ్ చేస్తాం కాబట్టి మీకు అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. నెక్స్ట్ వచ్చి ఇది మెరూన్ కలర్, కేవలం 804 రూపాయలతో వెబ్సైట్లో అవైలబుల్ ఉందండి. 804. Parrot green colour, light pink shade, ఇది కలనేత షేడ్. నెక్స్ట్ వచ్చి రెడ్ కలర్ అండి. మంచి మిర్చి రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో చేయడం జరిగింది. ఇక్కడ మనకి బీడ్స్ వర్క్ వస్తుంది. Brasso material, double coated material use చేసాము. ఇక్కడంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. 10 ఇంచెస్ హ్యాండ్ ఉంటుందండి. డౌన్లో స్కాలప్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది. 2 హ్యాండ్స్, బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి parrot green colour, gold colour, gold with green colour combination, dark pink with green colour combination, sky blue with red colour combination, Orange with green colour combination. ఇది chocolate colour with sky blue అండి. కొంచెం డిఫరెంట్ కలర్ చూజ్ చేసాము, బాగుంది. అంటే కలర్ అనేది మంచి ఎలివేట్ అయింది. బ్రౌన్ కలర్ దీనిపైన చాక్లెట్ కలర్ పైన sky blue colour. Next green with red colour combination. Light maroon with green colour combination. Hot pink with green colour combination అండి. బ్లౌజ్ ఓవరాల్ లుక్ మరొకసారి చెప్తున్నానండి, బిలో 40 సైజ్ వరకు హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. కేవలం 60 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు హోమ్ డెలివరీ అవుతుంది. లేదా ఆఫ్లైన్ స్టోర్ కూడా అవైలబుల్ ఉంటుందండి. మీరు హ్యాపీగా స్టోర్ విజిట్ చేయొచ్చు. మా దగ్గర కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్, మిషన్ ఎంబ్రాయిడరీ ఇలా చాలా ఉంటాయి. ఇందులో కలర్స్ కూడా ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. ఇది మనకి వైలెట్ షేడ్లో కలనేత షేడ్ అండి. దీనికి స్కై బ్లూ కలర్ బాగుంది. ఈ కలర్ పట్టు చీరలు ఎక్కువ వస్తున్నాయండి, మీరు హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. కాంట్రాస్ట్ కూడా చాలామంది ఈ కలర్ యూజ్ చేస్తున్నారు. కాంట్రాస్ట్ కూడా ఈ బ్లౌజ్ అనేది, ఈ కలర్ అనేది మీరు యూజ్ చేసుకోవచ్చు. రోజుకో కొత్త కలర్ వస్తుంది కాబట్టి కొంచెం కలర్ విషయంలో మాత్రము మీకు మ్యాచ్ అవుతుంది అనుకుంటేనే బుక్ చేసుకోండి. చాలామంది శారీస్ ఫోటో పెట్టి మ్యాచ్ అవుతుందా మ్యాచ్ అవుతుందా అంటున్నారు. మాకు వెబ్సైట్ తప్ప ఇన్స్టాలో కానీ వాట్సాప్లో కానీ బుకింగ్స్ అనేవి లేవండి. సో మీరు మ్యాచింగ్ చేసుకొని మీకు ఓకే అనుకుంటేనే బ్లౌజ్ అనేది తీసుకోండి. నెక్స్ట్ వచ్చి ఈ కలర్, దీనికి రెడ్ కలర్ కాంబినేషన్. మనకి కార్బన్ బ్లూ ఉంటుంది కదా, కార్బన్ బ్లూకి రెడ్ కలర్ థ్రెడ్ వర్క్తో చేసామండి. అండ్ క్వాంటిటీ ఉంది. ఇప్పుడు ఈచ్ పీస్ 50కి పైగా పీసెస్ ఉన్నాయండి. బట్ నాకు తెలిసి 1 hour 2 hours లోపనే సేల్ అవుతాయి కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మన వెబ్సైట్ వచ్చి www.radhacollection.in. Next day 2 days తర్వాత 3 డేస్ తర్వాత అనేవి ఉండవు. కొంతమంది ఏం చేస్తున్నారంటే కార్ట్లో పెట్టేస్తున్నారు, మాకు వీలైనప్పుడు బుక్ చేసుకుందాము, కార్ట్లో పెట్టేసి తర్వాత కొనుక్కుందాం అనుకుంటున్నారు. మీరు కార్ట్లో పెట్టేసినా కూడా వెబ్సైట్ అనేది ఒక 5 to 10 minutes wait చేస్తుందండి. 5 to 10 మినిట్స్లో మీరు కొనుక్కోలేదనుకోండి వేరే వాళ్ళకి ఇచ్చేస్తుంది. అది ప్రాసెస్. చాలామంది మేము కార్ట్లో పెట్టాం మేడం, మాకు అయినా దొరకట్లేదు అంటున్నారు. మీరు పెట్టిన వెంటనే కొనుక్కుంటేనే బ్లౌజ్ కలెక్షన్ అనేది దొరుకుతుంది. అండ్ ఇంకొక విషయం అండి, మరొక పెద్ద గుడ్ న్యూస్తో మీ ముందుకు వస్తాను. అలాగే యూట్యూబ్ ఛానల్ మొన్న ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ కింద 100కు పైగా కామెంట్స్ చేస్తారో, అంటే స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు 100 పైగా కామెంట్ చేస్తారో వాళ్ళకి యూట్యూబ్ వాళ్ళు పర్పుల్ బ్యాడ్జ్ అనేది ఇస్తున్నారండి. నేను ఏదైనా గివ్ అవే ఇచ్చినా, నా సబ్స్క్రైబర్స్కి ఇచ్చినా వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు లైక్ చేయండి, కామెంట్ చేయండి. పర్పుల్ బ్యాడ్జ్ తీసుకుంటే మీకు గివ్ అవే అనేది ఉంటుంది. అండ్ అలాగే ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుందంటే వీడియోని షేర్ చేయండి. Thank you.